హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. మనం శ్రీ రమణ భాషణలు చెప్పుకుంటున్నాము. దానిలో ఏప్రిల్ పదిహేను పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ఇది మూడు వందల తొంభై ఒకటోది. శ్రీ బోస్ అంటున్నాడు. ఆయన ఇంజనీరు. ఇంతకుముందు అప్పుడప్పుడు కూడా ఆయన కొన్ని ప్రశ్నలు అడిగారు. ఈయన ఇంజనీరు. ఆయన అప్పటికే గౌడపాద కారికల్ని శ్రీ రాధాకృష్ణ పండితులు హిందూ వేదాంతము అనేటువంటి గ్రంథాన్ని చదువు చదివి ఉన్నాడు ఆయన. అందుచేత ఆయన ఈ విధంగా ప్రశ్నించాడు భగవాన్ని. ఏమనంటే, స్వప్నానుభూతికి జాగ్రత్త అవస్థకు భేదమేమైనా నిజంగా ఉందా? కలలో మనం పొందుతున్న అనుభవాలకి ఇప్పుడు ఈ జాగ్రత్త అవస్థలో మనం పొందుతున్న అనుభవాలకి భేదం ఏమైనా ఉందా అని అడిగాడు. అప్పుడు మహర్షుల వారు అన్నారు, జాగ్రత్త అవస్థలోని వానితో పోల్చి చూస్తే నీ స్వప్న కల్పనలు తాత్కాలికంగా తోస్తాయి. మెలకువలో ఉన్నవాడితో పోలిస్తే కలలోని కల్పనలన్నీ తాత్కాలికంగా కాసేపు అలా ఉండిపోయాయి అనిపిస్తాయి. అది కారణంగా రెండు భిన్నాలు అన్న భ్రమ. అందుచేత స్వప్నమేమో చిన్నది కాసేపు కనిపించి పోయింది కాబట్టి అది కలే అంటున్నావు, ఇది కాస్త ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి నిజం అనుకుంటున్నావు మెలకువని.
అవునమ్మా.
అంతేగాని నిజంగా కలకి మెలకువకి, ఇప్పుడు మన మెలకువకి కలకి ఏ భేదము లేదు. అది కొద్దిసేపు ఉండిపోతుంది కాబట్టి కల అంటున్నావు, ఇది కాస్త ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి నిజం అనుకుంటున్నావు అంతే. ఈ కళ మెలకువ ఒకటే అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు ఇలా అడిగాడు, జాగ్రత్త అవస్థ వాస్తవిక విషయ ప్రమేయం లేకుండా ఉండగలదా? జాగ్రత్త అవస్థ వాస్త వాస్తవిక విషయ ప్రమేయం లేకుండా ఉండగలదా? తనకి తానే ఉండగలదా అని అడిగాడు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, అలాగే అయితే విషయాలను చూచేవాడు లేకుండా పోవాలిగా. అంటే ఆ విషయాలు తామై తాము ఉన్నాయి అని నీకు చెప్పాలి. జాగ్రత్త అవస్థ ఇప్పుడు మన ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి విషయాల ప్రమేయం లేకుండా మనకి జాగ్రత్త అవస్థ ఉంటుందా అని అడిగాడమ్మా. నువ్వు మెలకువగా ఉన్నావు, కానీ వాస్తవంగా ఉన్నటువంటి కనిపిస్తున్నటువంటి ఈ విషయాలతో ప్రమేయం లేకుండానే మెలకువగా ఉండడం జరుగుతుందా అని ఆయన ప్రశ్న. అప్పుడు భగవాన్ అన్నారు, అలాగే అయితే ఆ విషయాన్ని చూసేవాళ్ళు లేకుండా పోవాలిగా. అంటే అవి ఉన్నాయి అని గ్రహించేవాడు లేకపోతే ఆ విషయాలు ఉండలేవు కదా.
అవునమ్మా. ఉండవమ్మా.
అంటే ఆ విషయాలు తమకి తామై తామున్నామని నీతో చెప్పాలి.
మరి అలా జరుగుతోందా? నీ ఎదుటే ఒక ఆవు తిరుగుతోంది అనుకుందాం. తాను తిరుగుతున్నానని అది నీకు చెప్తుందా? అది తిరుగుతోందా అని నువ్వంటావా?
నేనే అంటాను.
అదిగో ఆ ఆవు తిరుగుతోంది అని కదా నువ్వంటావు. చూసి గ్రహించేవాడు ఉంటేనే ఆ విషయం ఉంటుంది. చూసి ఇది ఫలాని అని గ్రహించేవాడు ఉంటేనే ఆ విషయం ఉంటుంది. చూసేవాడు గ్రహించేవాడు లేకపోతే విషయ ప్రపంచం లేనే లేదు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, బ్రహ్మము, ఆ బ్రహ్మము దృష్ట్యా రియాలిటీ సహజత్వము, దాని దృష్ట్యా జాగ్రత్త స్వప్నాలకి ఏ తేడా లేదని గౌడపాదులు మాండూక్య కారికల్లో కూడా అన్నారు. బ్రహ్మము దృష్టితో చూస్తే జాగ్రత్తకి స్వప్నానికి కూడా ఏ తేడా లేదు, రెండు ఒకటేను అని మాండూక్య కారికల్లో గౌడపాదుల వారు అన్నారు అన్నాడు ఆయన. ఇప్పుడు మహర్షులు వారు అవును నిజమే, తేడా ఏమీ లేదు, ఫలంతో మెలకు కూడా అంతే. మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, భగవాన్ కూడా అలాగే అంటారని నేను అనుకున్నాను. బ్రహ్మసూత్ర భాష్యంలో శ్రీ శంకరులు ఆ రెండు అవస్థల్లో భేదం పాటించారు అని రాధాకృష్ణ పండితులు తమ హిందూ వేదాంత గ్రంథంలో రాశారు. బ్రహ్మసూత్ర భాష్యాలు రాస్తున్నప్పుడు శ్రీ శంకరుల వారట మెలకువకి కల విషయంలో కొంచెం భేదం పాటించారు అని రాధాకృష్ణ పండితుల వారు ఆయన బుక్లో రాశారట. మరి అది నిజమా? నిజమైతే ఆ భేదం ఎలాంటిది? శంకరుల వారు శంకరుల వారు చెప్పారు కదా, ఏమనంటే కళకి మెలకుకి కొంచెం తేడా ఉంది అని చెప్పారు. హిందూ వేదాంత గ్రంథంలో అనే పుస్తకం రాధాకృష్ణ పండితులు గారు కూడా రాశారు. మరి మామూలుగా భేదం లేదు అని మీరు అంటున్నారు, మరి ఆయన భేదం ఉంది అని రాశారు. అది నిజమా? నిజమే అయితే ఆ భేదం ఎలాంటిదై ఉంటుంది? సత్ అంటే సత్ సత్ అంటే శాశ్వతమైన పరబ్రహ్మము దృష్టిలో ఏ భేదమైనా ఎలా ఉంటుంది? ఉండదు కదా. మరి ఏ రూపంలోనైనా మనస్సు ఉంటేనే కదా ఈ భేదభావనలు ఉంటాయి.
అవునమ్మా.
ఆత్మ దృష్ట్యా బ్రహ్మాద్వైత దృష్ట్యా ఈ భేదము ఉండగలదా?
ఏ రూపంలో అయినా మనస్సు ఉంటేనే ఈ భేద దృష్టి ఉంటుంది.
ఉమ్,
అయితే ఆత్మ దృష్ట్యా గాని బ్రహ్మము దృష్ట్యా గాని ఈ భేదం ఉంటుందా? ఆత్మ దృష్ట్యా చూస్తే ఆత్మ అంటే ఈ దేహంలో నేనన్న జీవుడికి ఆధారంగా ఉన్నటువంటి చిత్స్వరూపం, అంటే మన నిజస్వరూపం.
అవును. ఉమ్,
బ్రహ్మం అంటే అన్ని దేహాలలోనూ ఉన్నది ఆ పరబ్రహ్మము.
సరే. ఉమ్,
ఇది అది ఒకటే దేహంలో ఉంది గనక ఆత్మ అంటున్నాం అంతే.
ఉమ్,
కాబట్టి ఆత్మ దృష్ట్యా బ్రహ్మాద్వైత దృష్ట్యా ఈ భేదం ఉంటుందా మరి? అప్పుడు భగవాన్ అంటున్నారు, మేల్కొని ఉన్నవాడికే కల యథార్థంగా స్వప్న జాగ్రత్తలు రెండూ కలలే. మేల్కొని ఉన్నవాడికే ఇవన్నీను
ఉమ్, అవునమ్మా.
కల యథార్థంగా స్వప్నము జాగ్రత్త రెండూ కలలే.
ఉమ్,
మేల్కొని ఉన్నవాడేమో కల గురించి మాట్లాడతాడు, అవునా?
అవునమ్మా. ఆ,
అది అది కల్లేను అని.
ఉమ్,
కలలో ఉన్నవాడికి ఈ మెలకు నిజంగా కల్లే.
ఆ,
కాబట్టి ఇవి రెండూ కూడా కలలే అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, శుద్ధాద్వైతంలో పరిణామవాదానికి సృష్టి స్ఫోటక వాదాలకి ఏమైనా తావుందా? శుద్ధమైన అద్వైత స్థితిలో ఏకైక సత్యమైన ఆ పరబ్రహ్మ స్థితిలో ఈ పరిణామవాదానికి, ఈ మార్పు చెందేటువంటి దానికి, ఈ సృష్టి మార్పు చెందేది కదా, ఈ ఈ మార్పు చెందే సృష్టికి స్ఫోటకవాదాలకి ఏమైనా ఉందా తావు అన్నాడు.
అవునమ్మా. ఉమ్,
పైగా తనకైనా సర్పారోపము రజ్జుతను కోల్పోనీయనట్లు తనదైన ప్రపంచాభాసము బ్రహ్మసత్యాన్ని బాధించదని విచారవాదం. దీని మాట ఏమిటి అన్నాడు. ముందు ప్రశ్న అర్థం అవ్వాలమ్మా మనకి.
ఉమ్,
నేను ప్రశ్న అని చెప్పి అది మీకు అర్థం అవ్వలేదని గుర్తించి మళ్ళీ దాని వివరణ చెప్తున్నాను.
ఉమ్,
శుద్ధ అద్వైతంలో ఈ మార్పు చెందేటువంటి సృష్టి కదమ్మా,
అవునమ్మా. ఉమ్,
పరిణామవాదానికి ఈ సృష్టి స్ఫోటకవాదాలకి ఇది అలా ఉద్భవించి మళ్ళీ నశించిపోవడానికి ఏమైనా శుద్ధ అద్వైతంలో తావు ఉందా?
ఉమ్,
తనకి సర్పారోపత రజ్జుతను కోల్పోనీయనట్లు నేను అది పాము అని అనుకున్నంత కాలము కూడా ఆ రజ్జువు అలాగా అది తాడే అయినా నేను నాకు నేనుగా ఇది పాము కాదు తాడు అని తెలుసుకునే వరకు ఆ తాడు పాముగానే తోస్తుంది.
ఉమ్,
అవును.
ఉమ్.
అంటే తనదైన ప్రపంచ భాసం నా నా చేత తెలియబడుతున్నటువంటి ఈ ప్రపంచమంతా కూడా బ్రహ్మ సత్యాన్ని బాధించదని విచారణవాదం. నువ్వు అది తాడుని పాము అనుకుని ఎంత భయపడుతోన్నా పామే అని నువ్వు నిశ్చయించినా అక్కడ ఆ తాడు ఎప్పటికీ పాము కాదు. అవునా?
కాదమ్మా.
అది నీ భావన. అలాగే నేను ఈ ప్రపంచం ఉంది కదా, ఈ ప్రపంచం నాదే, నాకు తెలియబడుతున్న ఈ ప్రపంచం బ్రహ్మే సత్యము అన్నదాన్ని బాధించదు.
ఉమ్,
నువ్వు అలా తాడుని చూసి పామని భ్రమపడి పామే సత్యమనుకున్నావు, అంత మాత్రాన తాడికి ఏ దోషము లేదు.
ఉమ్, ఉమ్,
అలాగే ప్రపంచాన్ని చూసి నీవు ప్రపంచాన్ని చూసి ఏమనుకున్నావు? సత్యము అనుకుంటున్నావు. అన్నంత మాత్రాన ప్రపంచానికి ఆధారమైన బ్రహ్మమునకు ఏ బాధ లేదు
ఉమ్.
అని అంటున్నారు. దాని మాట ఏమిటి అన్నాడు. ఇప్పుడు ఇంతకీ ఏంటంటే తాడు పాము ఉండడానికి ఆధారమైంది.
ఆధారం. ఉమ్,
అయితే నువ్వు తాడుని తెలియక పాము అని భ్రమించినంత కాలము తాడు పాముగానే కనిపించినా తాడు ఏనాటికి పాము కాదు.
కాదమ్మా.
ఎప్పుడో ఒకప్పుడు నీకు జ్ఞానం కలిగినప్పుడు అయ్యో అనుకున్నానే ఇది తాడేనా అని నువ్వే తెలుసుకోవాలి.
ఉమ్,
అలాగే నా చేత చూడబడుతున్న ఈ ప్రపంచము సత్యము అని నేను అనుకుంటున్నాను,
ఉమ్,
కానీ ఈ తాటి పాముకి తాడు ఆధారమై ఉన్నట్లు నీవు ఈ ప్రపంచం సత్యము అనుకున్న భావానికి ఆధారముగా ఉన్న బ్రహ్మము నువ్వు దీన్ని సత్యమని అనుకున్నా ఆ బ్రహ్మమునకు ఏ బాధ లేదు.
ఉమ్,
ఇదండి విచారణవాదం.
ఉమ్,
దీని మాట ఏంటని అడిగాడు అతను, అంటే బోస్ గారు.
ఉమ్,
ఇప్పుడు మహర్షి అన్నారు, జగత్తు మిథ్య అని నిరూపించే మార్గాలు చాలా ఉన్నాయి. ఈ ప్రపంచం మిథ్యేను, బ్రహ్మమే సత్యము అని నిరూపించే బోళ్ళున్నాయి.
ఉమ్,
వానిలో కలను మనం ఉదహ చాలా ఎక్కువగా కళని మనం ఉదహరించుకుంటాం.
ఉమ్.
అది ఉన్నట్టు తోస్తుందే గాని ఉండదు, అది అసత్యం. కళని చూసిన నువ్వే సత్యం అని ఉదహరించుకుంటున్నాం కదా.
అవునమ్మా.
అందుచేత జగత్తు మిథ్యా అని నిరూపించే మార్గాలు చాలా ఉన్నాయి. వాటిలో కలను ఉదహరించుకోవడం ఒకటి.
ఉమ్,
అలాగే జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు మూడిటిని చాలా విపులంగా చర్చించి శృతులు ఆ మూడిటికి కూడా ఆధారమైన సత్యాన్ని తేటతెల్లం చేశారు కదా.
ఉమ్,
కలే కాదు, మెలకువ నిద్ర కూడా అసత్యాలేను, అంటే శాశ్వతంగా ఉండేవి కావు.
ఉమ్,
కాబట్టి వాటి గురించి చక్కగా విపులంగా చర్చించి ఆ మూడిటికి ఆధారమైన సత్యాన్ని మనకు తేటతెల్లం చేశారు కదా.
ఉమ్,
మూడు అవస్థల్లోని పరస్పర భేదాలను విమర్శించే ఉద్దేశమే లేదిక. ఎన్ని రకాలుగానే ఉండని, కలలో అనేకం అనేకం ఉండని, అది మెలకు వచ్చేసి కళ్ళైపోతుంది.
ఉమ్, ఉమ్. <laughs>
కలలో కంటే ఇంకా గొప్ప గొప్ప గొప్పవన్నీ ఉండని ఈ మెలకువలో ఈ నిద్ర వచ్చేసరికి కళ్ళైపోతుంది
ఉమ్,
కదా. ఎన్ని భేదాలైనా ఉండని, వాటిలో పరస్పర విభేదాలు ఎన్నైనా ఉండని, అవి పోయేవే, అవి సత్యాలు కావు అని తెలిసినప్పుడు వాటి గురించి విమర్శించవలసిన అవసరం ఏముంది? కల సత్యమా మెలకువ సత్యమా? కల కంటే మరి మెలకువ సత్యమని అంటున్నారు కదా, కల కంటే మెలకువ ఎందుకు సత్యము? నిద్రలో ఇవి రెండూ లేకుండా పోతున్నాయి కదా, అప్పుడు ఏ తెలివి ఉండడం లేదు కదా. అంటే వీటి గురించి ఇంకా విమర్శించవలసిన అవసరం ఏముంది? అవి మూడు ఇలా కలిగి అలా తొలగిపోయేవే కాబట్టి దానిలో ఉన్నవన్నీ కూడా తొలగిపోయేవి కనుక వాటి గురించి విమర్శలు ఎందుకు?
ఉమ్,
కాబట్టి అసలు ఉద్దేశాన్ని మనం స్పష్టంగా గమనించాలి.
ఉమ్.
ఏమిటి అంటే జగత్తు మిథ్య అని వారు అన్నారండి. ఆ మిథ్యాత్వంలో దశలు అంతర్దశలు ఉంటాయా? మొత్తంగా జగత్తంతా మిథ్యే అన్నాక దానిలో రకరకాల దశలు, అంతర్దశలు, బాహ్య దశలు, ఎన్ని దశలు ఉంటే మాత్రం అన్నీ కలిగిన జగత్తు మిథ్య మిథ్యే కదా.
అంతే అమ్మా.
అది ఎట్లి అంటే వంధ్యాపులాగా, గొడ్రాలు లాగా, గగన కుసుమంలాగా ఉన్నట్టు కనపడచ్చేమో.
ఉమ్,